ఓం మాతాయ నమః అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.
ఇది వేలూరి
శ్రీ నారాయణి అమ్మవారి దివ్యమంగళ నీరాజన దర్శనం అండి. వేలూరి శ్రీ నారాయణ అమ్మవారి దివ్యమంగళ నీరాజన దర్శనం అండి.
ఓం మాతాయ నమః.
మీరు ఎలా ఉన్నారో చెప్పండి. మేము అందరం బాగున్నాం, మీరు బాగుండాలి. ఆ తల్లి ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉండాలి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో షార్ట్ వీడియోస్ అన్నీ వస్తాయి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. అసలు చాలా బాగుంది అమ్మవారు. మీకు ఎలా ఉందో అలంకరణ కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఎవరు సరిగా చూడలేదండి, చూడండి మొత్తం చూసి మొత్తం చూడడానికి టైం కుదరపోయిన ఒక ఐదు నిమిషాలైనా చూడండి. నేను పెట్టిన దాంట్లో ఒక ఐదు నిమిషాలు కూడా ఒక్క నిమిషం కూడా చూడటంలా. నేను లైవ్ పెట్టను కండి, లాంగ్ వీడియోస్ పెడతా. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే రేపొద్దున నా పుట్టినరోజు అండి, అక్టోబర్ పద్దెనిమిది నా పుట్టినరోజు. రేపు రేపే కదా పద్దెనిమిదో తారీఖు నా పుట్టినరోజు. అందరూ నాకు బ్లెస్ చేయండి, అందరూ దీవించండి నన్ను. మీ అందరి ఆశీస్సులు నాకు కావాలి. మీ వల్లే ఇంతవరకు నేను సపోర్ట్ మీరు చేయగలిగారు కాబట్టే ఇంతవరకు నేను వచ్చాను. అందరూ సబ్స్క్రైబ్ చేసుకున్నారు. టూ కే దగ్గరలో ఉన్న ప్లీజ్ టూ కే అవ్వాలి. దగ్గర దగ్గర ఆరు నెలల నుంచి నేను టూ కే అవ్వటంలో ఫోన్ పాడవడం వల్ల కొత్త వాళ్ళే నేను ఎవరి సబ్స్క్రైబ్ చేసుకోవాలా, పాత వాళ్ళే ఉన్నాయి. నాకు ఎవరు కామెంట్ నాకు ఎవరు కామెంట్స్ కూడా ఎవరు పెట్టడం లేదు ఫ్రెండ్స్. నేను చూస్తున్నాను, కొన్ని వ్యూస్ ఒక పదో వస్తున్నాయి. అసలు మరీ ఘోరం ఫ్రెండ్స్. లైవ్ పెట్టినా గంటలు గంటలు లైవ్ పెట్టినా అలాగే వచ్చేవాళ్ళు అంతకుముందు పది మంది అలాగే. ఇప్పుడు వ్యూస్ కూడా పదే వస్తున్నాయి. నేను వాయిస్ కూడా ఇస్తున్నా. నా వాయిస్ మరి ఏమైనా ప్రాబ్లం ఉందో మరి నాకేమో అర్థం కావట్లేదు. వీలున్నంత వరకు నాకు వచ్చినట్లుగా నేను ఇస్తున్నా వాయిస్. అసలు చూడండి అమ్మవారు కూడా ఎంత బాగున్నారు, అలంకరణ కానీ మొత్తం చాలా చాలా బాగున్నారు. చూశారు కదా, హారతి ఇస్తున్నారు. అమ్మవారు ఎంత బాగున్నారు.
ప్లీజ్ అండి, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. నా ఛానల్ పేరు K Sunitha forty two eighty one. అలాగే ఇంకో ఛానల్ ఉంది మా వారిది, అది వన్ కే కూడా అవ్వలేదు. అది ఒక డెబ్బై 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 ఐదు అలా వస్తే వన్ కే అవుద్ది. దానికి కూడా సపోర్ట్ చేయండి. ఆ ఛానల్ కూడా నేను కింద పిన్ పెడుతున్నా, ఆ ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. అది వన్ కే దగ్గరలో ఉంది. ఇదేమో ఈ ఛానల్ ఏమో టూ కే దగ్గరలో ఉంది. ప్లీజ్ రెండు ఛానల్స్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నేను రెండు ఛానల్స్ నుంచి వచ్చి సపోర్ట్ చేస్తానండి మీకు కూడా. మొత్తం చూడండి ఫ్రెండ్స్.